మా ఇంటికి వచ్చినటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ గురించి అయితే మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నా. ఎండ కూడా తగులుతుంది మంచిగా అక్కడ. ఓకే, ఇప్పుడు ఇంకా ఆ హోల్డర్స్ని అయితే యాడ్ చేసేస్తున్నాడు. ఫైనల్గా ఇన్స్టాలేషన్ అయితే హోల్డ్ పెట్టేస్తున్నాడు. సో మొత్తానికి హలో ఎవ్రీవన్, అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంది వెనకాల ఏదో చూపిస్తున్నా అనుకోకండి. మా ఇంటికి వచ్చినటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ గురించి అయితే మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటిది ఆ ప్రోడక్ట్ ఏంటిది అనేది తమ్నైల్ అయితే చూపించిన కదా. సో ఎట్లా ఫిట్ చేపిస్తున్నాం, ఎంత తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా అవన్నీ డీటెయిల్స్ అయితే ఫుల్గా చెప్తా. మరి వీడియో లోపలికి వెళ్ళిపోయి వీడియో చూసేయండి. Let's start. Cloth hanger అయితే తీసుకున్నా. ఇట్లా ఊరికే వీటిపైన వేయాల్సి వస్తుంది బట్టలు, అందుకని చెప్పేసి ఇట్లా పైన పెట్టిద్దాము అని చెప్పేసి మా బాల్కనీ ఫోటో పంపిస్తే దానికి తగ్గట్టుగా తీసుకొచ్చారన్నమాట సైజు. సో టెక్నీషియన్ అయితే వచ్చి, ఎన్ని ఫీట్స్ భయ్యా? ఎన్ని ఫీట్స్ది?
8 feet.
8 feets. ఎన్ని ఫీట్స్ ఉంటాయి మామూలుగా మన దగ్గర?
लास्ट 8 फीट है मैडम, 4 फीट से स्टार्टिंग रहता है 8 फीट।
4 starting, 8 feet last. So చూద్దాం ఎట్లా ఫిట్టింగ్ చేస్తాడో. 1 2 3 4 5 6. వీటిని ఏమంటారు భయ్యా? హ్యాండిల్సా, హోల్డర్సా?
जी।
హోల్డర్స్ రైట్. హోల్డర్స్ అయితే 6 వస్తాయంట. సో ఇవన్నీ థ్రెడ్స్. చూద్దాం ఎట్లా ఇన్స్టాల్ చేస్తాడో. నేనైతే మస్తు ఎగ్జైట్ ఉన్నా దీని ఇన్స్టాలేషన్ కోసం.
ఇక్కడ
యాక్చువల్గా ఇక్కడ సరిపోతుందేమో అనుకున్నాను కానీ స్పేస్ సరిపోలేదు 8 ఫీట్కి. చాలా స్పేషియస్గా ఉంటుంది. మెల్లగా భయ్యా పట్టుకోవాలా భయ్యా? ఎగ్జాక్ట్ అతనా సైజ్?
जी।
సో ఫస్ట్ అయితే మార్క్స్ పెట్టుకుంటున్నాడు. My favourite place ఉసిరి చెట్టు. టేప్తో మంచిగా కొలతలు అయితే తీసుకొని దాని తర్వాత హోల్స్ చేసి హ్యాంగర్ని అయితే ఫిట్ చేస్తాడు అనుకుంటా. హోల్ ప్రాసెస్ అయితే చూపిస్తా చూడండి. అండ్ పెట్టిన తర్వాత కూడా నాకు అది ఎట్లా వర్క్ అవుతుంది ఏంటిది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాకపోతే చాలా మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి ఈ క్లాత్ హ్యాంగర్కి. వర్షాకాలం కదా, ఇట్లా ఆరేస్తే ఏంటంటే దుమ్ము కూడా బాగా పడుతుంది. అండ్ ఏమంటారు, వర్షం రాగానే తీయడము మళ్ళీ వేయడము చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఎస్ ట్రేడర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేసుకున్న ఈ క్లాత్ హ్యాంగర్. వాళ్ళ page details, Instagram page details, ఇంకా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నా ఈ వీడియోలో. మీకు కనుక ఈ క్లాత్ హ్యాంగర్ నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీలో ఉంది. సో దాన్ని ఫిట్ చేసేసి దాంట్లో 6 హోల్డర్స్ పట్టేలాగా దాన్ని ఫిట్ చేస్తారంట.
I'm tapping on guitar.
చూద్దాం ఎట్లా వస్తుందో మా క్లాత్ హ్యాంగర్. సో ఈ రోజు నుంచి ఇక్కడ ఉండవన్నమాట బట్టలు, ఇంకా అక్కడ ఉంటాయి ప్రశాంతంగా గాలికి. మా గోడలకి వర్షం పడ్డప్పుడు చిన్నగా జల్లు పడుతుంది, కాకపోతే నాకు ఇంకొక ఆప్షన్ లేదన్నమాట, అందుకే అక్కడనే ఫిట్ చేపిస్తున్నా.
అదే టెక్స్ట్ బుక్ లో తెలుగు టెక్స్ట్ బుక్
సరే కాల్ చేసి చెప్తా, మంచి గుర్తు చేసిన కాల్ చేసి చెప్తా.
మంచిగా గుర్తు లేకపోయిందా?
లోపలికి లోపలికి అది తగలకుండా వెళ్ళు దానికి.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నా క్లాత్ హ్యాంగర్ని ఎట్లనన్నా ఫిట్ చేపియాలి అని చెప్పేసి. ఆర్డర్ చేసుకున్న ఒక్క రోజులోనే ఇంటికైతే వచ్చేసింది. ఇంకా ఇన్స్టాల్ అయితే చేస్తుంటే మస్తు హ్యాపీగా అనిపించింది. అండ్ ఆల్మోస్ట్ 20 to 25 minutes అయితే పట్టింది ఇన్స్టాలేషన్ చేయడానికి, ఎందుకంటే కొంచెం పైకి ఎక్కి జాగ్రత్తగా చేయాలి కాబట్టి. కాకపోతే చాలా చాలా మంచిగా ఇన్స్టాలేషన్ చేసిండు అండ్ ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. ఈజీగా యూజ్ చేయొచ్చు. నేను చూస్తే ఏదో అనుకున్నాను కానీ.
8 ఫీట్స్ క్లాత్ హ్యాంగర్ అయితే నేను ఇన్స్టాల్ చేపిస్తున్నా మన ఎస్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర. ఈ షూ ర్యాక్ కూడా నేను వాళ్ళ దగ్గరనే తీసుకున్నా. 1 2 3 4 5 ర్యాక్స్ అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు తీసుకునే క్లాత్ హ్యాంగర్ కూడా మంచిగా 8 ఫీట్స్ చాలా పెద్దగా ఉంటుంది, ఎన్ని బట్టలైనా వేసుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తా. అండ్ వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకుంటే ఇన్స్టాలేషన్ అయితే ఫ్రీగా ఉంటుంది.
సో మోస్ట్లీ నా వీడియోలో మొత్తం అన్ని చెట్లే కనిపిస్తాయి, ఎందుకంటే ఇది నా బాల్కనీ చెట్ల ఏరియా కాబట్టి. బట్టలు వేస్తే చెట్లు అడ్డం వస్తాయో ఏమో చూసుకోవాలి. బట్ ఇక్కడనే పర్ఫెక్ట్ స్పేస్ అనిపించింది, ఎండ కూడా తగులుతుంది కాబట్టి హ్యాపీగా ఈ ప్లేస్ని అయితే చూస్ చేసుకున్నా నేను. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్.
నిజంగా ఈ రోజు నుంచి అయితే ఫుల్ హ్యాపీ. బాల్కనీలో ఉన్న ఆ సైడ్ వాల్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఐరన్ వాటిపైన వేయడం అని అయితే ఇంకా బంద్ అయిపోతుంది అనమాట. బట్టలు వేయడం, వర్షం రావడం, మళ్ళీ తీసుకురావడం, గాలి వచ్చినప్పుడు కింద పడిపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్ అనిపించింది. అండ్ వీటిని పైకి పెట్టేసిన తర్వాత గాలి ఫుల్గా వచ్చినా కూడా బట్టలు కింద అనేటివి పడవన్నమాట. ఎలాంటి క్లిప్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
అయిపోయింది, థ్రెడ్స్ అయితే పెట్టేసిండు. సో ఇప్పుడు ఈ హోల్డర్స్ పెడితే కంప్లీట్ ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను రివ్యూస్ చూసినా చాలా మంచిగా ఉంది అండ్ హోల్డర్స్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. మీకు ఒకవేళ తక్కువ ప్లేస్ ఉంది అనుకుంటే 4 ఫీట్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్పేషియస్గానే ఉంది, ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు కూడా పట్టాలి కాబట్టి 8 ఫీట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నా మన ఎస్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర. వీడియో ఎండ్ వరకు చూసి మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్, ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ అయితే ఇస్తా. అంకుల్ ఎట్లా ఆరేయాలో చూపిస్తాడు. మా పాపకు డౌట్ వస్తుంది, అంత పైనకుంటే ఎట్లా ఆరేస్తావమ్మా అని చెప్పేసి. మీరు కూడా వెయిట్ చేయండి, లాస్ట్ వరకు చూపిస్తా బట్టలు అసలు ఎట్లా ఆరేస్తా అనేది. సో ఈ వీడియోలో అయితే మొత్తం ఇన్స్టాలేషన్తో సహా నేను ఎట్లా ఆరేస్తున్నా అనే వాడికి చూపిస్తా. ఫస్ట్ టైం నేను ఎప్పుడూ ఇట్లాంటి క్లాత్ హ్యాంగర్ యూజ్ చేయలేదు. నా క్లాత్ హ్యాంగర్తోనే నేను ఫస్ట్ టైం యూజ్ చేయబోతున్నా.
నేను తీసుకున్నప్పటి నుంచి ఫిట్టింగ్ అయిపోయి బట్టలు ఆరేసేదాకా ఎందుకు చూపిస్తున్నానంటే అదొక డెమో లాగా మీ అందరికీ కూడా ఒకవేళ డీప్గా చూస్తే నచ్చుతుందేమో, నచ్చితే ఉపయోగపడితే ఆర్డర్ చేసుకుంటారు అని చిన్న ఆశ.
ఉయ్యాల ఊగ.
ఒక రాడ్ పైకి వెళ్ళిపోయింది,
నువ్వు అది పేలిస్తే అక్కడ ఫైర్ రావాలి.
రెండో రాడ్ కూడా పైకి వెళ్ళిపోయింది.
అలా చేయకండి. సో అక్కడ అన్నీ కూడా హోల్డ్ చేస్తున్నాడు, కనిపిస్తుంది కదా. మూడో రాడ్ కూడా వెళ్ళిపోయింది. అన్నిటినీ అక్కడ హోల్డ్ చేసేస్తున్నాడు అన్నమాట థ్రెడ్స్ని.
అట్లా దాన్ని పైకి పంపించేసి సైజ్ చూసుకొని దానికి హోల్డ్ పెట్టేస్తున్నాడు. సో మొత్తానికి అన్ని రాడ్స్ పైకి వెళ్ళిపోయినాయి. రేయాంష్ ఒకసారి ఇట్రా.
ఇన్స్టాలేషన్ గురించి అయితే చెప్పాలి, నిజంగా చాలా చక్కగా ఇన్స్టాల్ చేసిండు. కొంతమంది ఏంటంటే హోల్స్ అక్కడ కొట్టి ఇక్కడ కొట్టి కొంచెం ప్రాబ్లమేటిక్గా చేస్తారు, అందరూ అట్లా ఉండరు. బట్ ఒక్కొక్కసారి మన లక్ని బట్టి ఉంటారు కదా. నిజంగా చాలా మంచిగా చేసిండు అండ్ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. సో అదే పెద్ద టాస్క్ కాకపోవచ్చు కానీ ఫస్ట్ టైం కదా.
ఫైనల్గా ఇన్స్టాలేషన్ అయితే అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చక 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 చకా చేసేసినాడు. Thank you భయ్యా ఇన్స్టాలేషన్ చేసినందుకు.
Welcome.
అట్లా ఒక 20-25 మినిట్స్ తర్వాత ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే ఆల్రెడీ రెడీగా ఉన్నాయన్నమాట. పొద్దున సైడ్స్లో వేసినవన్నీ కూడా తీసి మళ్ళీ ఒకసారి ట్రయల్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడే ఒకసారి చేసి చూస్తే కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేసి ఇది వర్క్ అవ్వట్లేదు అది వర్క్ అవ్వట్లేదు అని చెప్పడం కంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ముందు డెమో చూపిస్తుంటే కొంచెం చేస్తే బెటర్ అని నేనైతే అనుకుంటా. కొంచెం ముందు జాగ్రత్త మనిషిని అనమాట. కొన్ని విషయాలలో ఆబ్వియస్లీ కొంతమంది తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటాం, కానీ కొన్ని కొన్నిసార్లు ఎక్స్పీరియన్సెస్ తోటి మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో మొత్తానికి అయితే అట్లా డెమో అయితే చేస్తున్నా. మా పాప ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది, అమ్మా ప్లీజ్ అమ్మా నేను ఆరేస్తా నేను ఆరేస్తా అని. ఫస్ట్ డే కదా, అది ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు. ఆగే పాప అంటే అస్సలు వినట్లేదు అనమాట. తనకేమో అందట్లేదు. సో చీర వేసుకోమంటే భయపడుతుంది. సరే అని చెప్పేసి ఇంకా నేను అట్లా లేపి ఏపిస్తా ఉన్నా. సో చిన్న చిన్న హ్యాపీనెస్, వాళ్ళు పని చేస్తా అంటే మనం అద్దనలేం కదా, సో అందుకని చెప్పేసి.
సో ఇదన్నమాట మా క్లాత్ హ్యాంగర్. నాకైతే మంచిగా అనిపిస్తుంది. కొంచెం వర్షం పడ్డప్పుడు జల్లు కొడుతుంది కావచ్చు, సో ఇటు సైడ్ వేసుకుంటే అయితే కొట్టదు. సో ఆల్మోస్ట్ 8 ఫీట్స్ కాబట్టి అన్ని బట్టలకు సరిపోతుంది. ఇంకొక రాడ్ అయితే మిగులుతుంది, ఇంకొక హోల్డర్ మిగులుతుంది అని నాకైతే అనిపించింది. సో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి, ప్రతి ఒక్క ఇంటికి అని అనిపించింది. మీరు కూడా ఇట్లాంటి క్లాత్ హ్యాంగర్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన ఎస్ ట్రేడర్స్ వాళ్ళ డీటెయిల్స్ అయితే కింద ఇస్తున్నాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వెంటనే వాళ్ళకి మెసేజ్ కానీ కాల్ కానీ చేసి ఆర్డర్ చేసుకోండి. Bye everyone. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు మాత్రం ఫాలో అవడం మర్చిపోకండి. Bye everyone, take care all of you.